హలో గాయస్, నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసింది ఏంటంటే, మనకు ఫోర్ వీలర్లా మనకు టైర్స్ ఎలా అరు అరుగుతాయి అనే దాని గురించి మనం మాట్లాడబోతున్నాం. అసలు టైరు ఒక సైడే ఎందుకు అరుగుతుంది, లేకుంటే సెంటర్లో ఎందుకు అరుగుతుంది, లేకుంటే లెఫ్ట్ సైడ్ ఎందుకు అరుగుతుంది, రైట్ సైడ్ ఎందుకు అరుగుతుంది, తర్వాత ఒకే సెంటర్లో మాత్రమే ఎందుకు అరుగుతుంది, లేకుంటే ఇట్లా డ్రాప్ డ్రాప్ డ్రాప్గా టైర్ అనేది అరుగుతుంది, అసలు ఎందుకు అట్లా అరుగుతారు అనే దాని గురించి మనం మాట్లాడబోతున్నాం. ఫస్ట్ ఏంటంటే మనం వీల్ సైడ్ పొంటి అరుగుతాయి అనే దాని గురించి మాట్లాడబోతాం. ఓకేనా గైస్, let's start. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఏంటంటే వీల్స్ అనేది ఎందుకు అరుగుతాయి అంటే, మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వీల్ అనేది మనం Wheel alignment చేయాలి. Wheel alignment ఎట్లా చేస్తారు అనే దాని గురించి మనం చెప్పేద్దాం. ఇప్పుడు వీల్ ఎందుకు అరుగుతుంది అంటే, ఒక టైర్ ఉంది, ఆ టైరు ఒక్క సైడ్ ఇట్లా అరుగుతుంది అంటే మనము Wheel alignment చేయకుండా చేయ చేసే ఫస్ట్ చేస్తే ఒక లైఫ్ అనేది వస్తుంటుంది వీల్కి. అదేవిధంగా చేయలేదనుకో, Wheel alignment చేయలేదనుకో, అప్పుడు ఏం చేస్తా అంటే మనకు నెగిటివ్ ఛాంబర్ ఉంటుంది, తర్వాత పాజిటివ్ ఛాంబర్ అని ఉంటుంది, టో ఇన్ ఉంటుంది, టో అవుట్ కూడా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం టో ఇన్ టో అవుట్ చూసుకుందాం. టో ఇన్ అనేది పైనుంచి, అంటే వెహికల్కి మనం ఎట్లా చూడాలంటే టాప్ టాప్ వ్యూ నుంచి చూడాలి. టాప్ వ్యూ అంటే ఒక వీలు టాప్ వ్యూ నుంచి ఇట్లా చూసినాం అనుకో, ఇప్పుడు మన ఈ రెండు వీళ్ళు ఉన్నాయనుకో, ఈ వీల్ అనేది టో ఇన్ అంటేనేమో ఇట్లా పోతుంది, అంటే ఈ రెండు టైర్లు కారుకి ఇట్లా పోతుంది అనమాట. ఇట్లా పోకుంటే ఒకే సైడ్ నుంచి అరుక్కుంటూ పోతుంది అనమాట, దాన్ని టో ఇన్ అంటాం. అదే టో అవుట్ అనుకో, రెండు వీళ్ళు మనకు అవుటింగ్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది, ఇట్లా స్ట్రేట్ ఉండదు, ఇట్లా ఉంటుంది అనమాట. ఈ ఈ రకంగా వీ వీల్ అనేది నడుస్తుంటుంది. అప్పుడు మనకు లెఫ్ట్ సైడ్ నుంచి అరుగుతుంది, తర్వాత రైట్ సైడ్ నుంచి అరుగుతుంది అనమాట. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకు caster caster and chamber. Caster ఏంది, చాంబర్ అంటే ఫ్రంట్ నుంచి చూడాలి మనం. ఇప్పుడు టాప్ నుంచి చూసినాం, ఇప్పుడు ఫ్రంట్ నుండి, ఫ్రంట్ అనేది ఇప్పుడు ఇట్లా ఉంటుంది అనమాట. ఈ రెండు టైర్లు ఉన్నాయనుకో, ఈ టైర్లకు ఇట్లా ఉంటుంది. ఇట్లా నుంచి పోయినాం అనుకో, ఫస్ట్ మనకు సైడ్స్ మధ్యలోనే అరిగిపోతాయి అంట. తర్వాత అదేవిధంగా రెండు టైర్లు ఫ్రంట్ నుంచి చూసినాం అనుకో, ఇట్లా ఉంటుంది అనమాట. ఈ టైర్ అనేది ఇట్లా వెడల్పై ఉండి నడుస్తుంది అనమాట. దాన్ని ఏమంటామంటే నెగిటివ్ ఛాంబరు, పాజిటివ్ ఛాంబర్ దాన్ని అంటారు అనమాట. అదేవిధంగా ఈ మధ్యలో ఎందుకు అరుగుతుంది అనే దాన్ని, మధ్యలో దేనికి అరుగుతుంది అంటే నెగిటివ్ ఛాంబరు పాజిటివ్ ఛాంబరు కలిసి తర్వాత టో ఇన్ టో అవుట్ తోటి మొత్తానికి సెంటర్గా నడుస్తుంది అనమాట. దాన్నే టో ఇన్ టో అవుట్ చేస్తున్నాం. అదేవిధంగా మనం ఏంటంటే మనకు డ్రైవింగ్ ఈ first of all front front చూసుకోవాలి. అంటే వీల్ అనేది టో ఇన్ టో ఇన్ అనేది ఇట్లా వస్తుంది. ఈ రెండు వీళ్ళు వస్తున్నాయిగా, ఈ వీల్ ఒక కారుకు స్ట్రేట్ ఉంటేనేమో ఎలాంటి ప్రాబ్లం లాక ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనమాట. అంటే టైర్ లైఫ్కి స్ట్రేట్ ఒకే రేంజ్లో మాత్రం టైర్ అంటే అరుగుతుంది, మనం నడిపించే కొద్దీ లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు టో ఇన్ అయింది అనుకో, ఈ రెండు వీ ఈ ఈ కారు ఉందనుకో, ఈ కారుకి యాక్చువల్లీ ఈ రెండు టైర్లు ఇట్లా వస్తాయి. ఇట్లా వచ్చినప్పుడు దీన్ని టో ఇన్ అంటాం. అర్థమవుతుందా? దీన్ని టో ఇన్ అని అంటాం. అదేవిధంగా టో అవుట్ అనేది ఏంటంటే మనకు ఈ రెండు వీళ్ళు ఉందనుకో, ఈ రెండు వీళ్ళు అనేది ఇట్లా అవుతుంది, దీన్ని టో అవుట్ అంటాం. అర్థమైందా? ఈ toe toe in toe out అనేది జరిగి జరిగితే ఇట్లా మనకు సైడ్ల నుండి ఎక్కువ అరిగి అరిగిపోతాయంట ఈ టైర్లు అనేది. ఓకేనా గైస్? ఇప్పుడు మనం Wheel alignment చేసుకుంటే కరెక్ట్గా అనేది టైర్ అనేది లైఫ్ లైఫ్ వస్తుంటుంది అనమాట. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకు అలైన్మెంట్. అలైన్మెంట్ ఎట్లా అలైన్మెంట్ ఎట్లా చేస్తారు అంటే మనకు కావాల్సింది వీల్ అలైన్మెంట్కు ఒక పర్టికులర్గా జీరో డిగ్రీస్ మాత్రమే ఉంటుంది. స్టేట్ చూడంగానే దాన్ని ఆ టోయిని టో అవుట్ చేస్తే మనకు జీరో డిగ్రీస్ రావాలి సేమ్ అదేవిధంగా. అంటే కరెక్ట్గా జీరో డిగ్రీస్ వచ్చింది అనుకో టోయిని టో అవుట్ కరెక్ట్గా ఉంది అన్నట్టు మనకు చూపెడుతుంది. తర్వాత next negative chamber positive chamber అంటే సేమ్ అది కూడా మనకు మన సెన్సార్ రూపంగా దాన్ని కాలరకు అయితే పెట్టి మనకు టోయిని టో అవుట్ అయితే చేసేస్తారు. ఓకేనా గైస్? ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే మనము first of all wheel alignment చేసుకోవాలంటే, అంటే టైర్ అనేది లైఫ్ ఎక్కువ కాలం రావాలనుకుంటే Wheel alignment చేసుకోవాలి. Wheel alignment చేసుకున్నాం అనుకో, మనకు ఇప్పుడు ఒక టైరు రెండు సంవత్సరాలు రావాల్సింది నీకు ఒక్క సంవత్సరం వచ్చిందంటే నువ్వేంది Wheel alignment చేసుకోలేదు. Wheel alignment చేసుకున్న చేస్తే నీకు టైర్ అనేది ఒక ఫైవ్ ఇయర్స్ వరకు ఫైవ్ ఇయర్స్ వరకు లైఫ్ అనేది వస్తుంటుంది. నువ్వు Wheel alignment చే చేయలేదు అన్న అనుకో, అప్పుడు టైర్ల మీద ఎఫెక్ట్ పడుతుంది. అప్పుడు ఏంటంటే వీ ఒక టైర్ అనేది కరెక్ట్ ఫిట్ ఫిట్ కాకుండా ఒకటి టైర్ అనేది ఫస్ట్ ముంగల కన్నా రావచ్చు, వెనక కన్నా పోవచ్చు. అంటే దీన్ని ఏమంటారంటే టో ఇన్ టో అవుట్. తర్వాత ఫ్రంట్ నుంచి చూసినాం అనుకో, అంటే ఇక్కడ ముంగల నుంచి ఇట్లా అరుగుతుంది టైర్ అనేది, ముంగల్ ఇట్లా ఉందనుకో ఎక్కువ సైడ్ ముంగల నుంచి అరుగుతుంది అనమాట. టో అవుట్ అనుకో ఎక్కువ సైడ్ వెనక నుంచి అరుగుతుంది అనమాట. అదేవిధంగా నెగిటివ్ ఛాంబర్ పాజిటివ్ ఛాంబర్ అంటే పైనుంచి టాప్ నుంచి చూసినాం అనుకో వీల్ని, అంటే ఒక ఇమాజిన్ చేసుకోరు. ఇమాజిన్ చేసుకున్న తర్వాత మీరు ఒక వీల్ని ఇమాజిన్ చేసుకున్న తర్వాత ఒక కారు వీల్ wheel alignment ఎట్లా చేస్తారంటే first wheel negative chamber positive chamber అంటే నెగిటివ్ అంటేనేమో ఇట్లా ఉంటుంది టైర్ పా అంటే టాప్ నుంచి చూస్తే ఇట్లా ఉంటుంది. అంటే వీల్ అనేది ఒక ఇట్లా వారగా అనేది ఉంటుంది అనమాట. దీన్ని to negative chamber, positive chamber అనేది ఇట్లా ఉంటుంది అనమాట. ఇట్లా టైర్ అనేది ఈ రకంగా చూపిస్తారంట. దీన్ని చేయడం వల్ల ఏంటంటే మనకు ఎక్కువ కాలంగా సైడ్ల పొంటి మధ్యలో తర్వాత టైర్ల పొంటి గ్రాప్ గ్రాప్గా వెళ్ళిపోతుంటుంది. అంటే టైర్ మధ్యలో ఎక్కువ సైడ్ అరుగుతుంటుంది. అటు అరగకుండా wheel alignment చేసినంటే మనకైతే టైర్ అనేది ఒక ఫైవ్ ఇయర్స్ వరకు అయితే లైఫ్ అనేది వస్తుంటుంది అనమాట. గైస్, నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా పది మందికి షేర్ చేసేట్టుగా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. గైస్, బాయ్.